ఈ ఏడు రోజుల్లో మీ ఇంట్లో మార్పు. ఈరోజు అమ్మ మీ ఇంట్లో వచ్చే ఏడు రోజుల్లో జరిగే ఒక ముఖ్యమైన మార్పు గురించి చెప్తుంది. పూర్తిగా వినండి. భక్తులారా, మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త ఆలస్యం అవుతోంది అనిపిస్తోందా? కానీ ఆలస్యం శాపం కాదు, అది పరీక్ష. మీ ఇంట్లో ఇటీవల రోజుల్లో చిన్న చిన్న కలహాలు, ఆర్థిక ఒత్తిడి, నిద్రలేమి ఉంటే అది మార్పు ముందు వచ్చే సంకేతం అని గుర్తు ఉంచుకోండి. ఈ రోజుల్లో మీరు ప్రతిరోజు ఉదయం ఒక దీపం వెలిగించి అమ్మ ముందు ఓం దుం దుర్గాయై నమః అని ఇరవై ఒక్కసార్లు జపించండి. మీ ఇంటి వాతావరణం ఎలా మారుతుందో మీరు గమనించండి. అమ్మ చెబుతోంది, నీ కష్టాలు ముగింపు దశలో ఉన్నాయి అని. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఈ సందేశం నమ్మితే comment లో జై దుర్గమ్మ అని టైప్ చేయండి.